రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, నాయకులంతా కలిసి రాష్ట్రాభివృద్ధి దిశగా ముందుకు సాగాలని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డితో కలిసి ఆయన సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో మున్సిపల్ కార్యాలయాన్ని ప్రారంభించారు. తెల్లాపూర్లో మరో పదిహేను రోజుల్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసేలా చూస్తానని చెప్పారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి జరిగేలా తమ ప్రభుత్వ పాలన ఉంటుందని మంత్రి ఉద్ఘాటించారు.
నాకు అనిపిస్తుంది most fastest growing area in the state is Tellapur. రాబోయే కాలంలో ఈ కొల్లూరు, తెల్లాపూరు, ఇటు నాగలపల్లి ఎంత ప్రాంతం కూడా సిటీని మర్చిపోతారు. ఉస్మాన్ నగర్ ఎంత సిటీని మర్చిపోతారు, సికింద్రాబాద్ సిటీని అంతా మర్చిపోయి ఇదే రాబోయే యాభై సంవత్సరాలకు నూతన నగరంగా మారబోతుంది అనేది నా నమ్మకం. సరే, రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజము. అభివృద్ధి, విజను, బాధ్యత అనేది ప్రతి ప్రజాప్రతినిధికి ఉండాలి. ప్రాంత ప్రీతి ఉండాలి. ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా మనకు కలగాలి. కమిట్మెంట్ తోటి రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మా ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు సేవలు అందియాలి. సంక్షేమమే కాదు, అభివృద్ధి, విజన్తో కూడిన అభివృద్ధి ఉండాలి. ఖచ్చితంగా ఆ దిశగా నడుస్తామనే నమ్మకం మాకున్నది.